హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు తోటకూర పెసరపప్పుతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. తోటకూర సన్నగా తరుక్కొని వాటర్లో వేసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దానిలోకి ఆయిలు, ఆవల జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకున్నాక దీనిలోకి ఒక 2 ఆనియన్స్ తీసుకొని సన్నగా తరుక్కొని వేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు 3 స్పూన్స్ పెసరపప్పు తీసుకున్నాను, ఒకసారి కడిగి వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒకసారి కలిపి దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వేసుకున్నాక ఇలా తోటకూర కూడా మా దగ్గర నేనైతే 2 కట్టలు తీసుకున్నాను. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. పెసరపప్పు కానీ శనగపప్పు కానీ చాలా టేస్ట్ ఉంటుంది తోటకూరలో వేస్తే. దీనిలోకి 1 spoon salt, 1.5 spoon కారం, కొంచెం జీలకర్ర పొడి వేసాను. ఒకసారి వేసాక ఈ విధంగా మొత్తం కలిపేసుకోండి. కొంచెం వాటర్ వాటర్గా అవుతుంది. ఇది 2 మినిట్స్ మగ్గితే కొంచెం దగ్గర అవుతుంది. మీ దగ్గర కొబ్బరి పొడి కానీ పల్లీల పొడి కానీ ఉంటే వేసేసుకోండి. నేనైతే పల్లీల పొడి వేసాను. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని మిక్సీకి పట్టేసుకుంటే ఆ పొడి అవుతుంది. అప్పుడు వేసి కలిపేసుకోండి. అంతే అండి తోటకూర కర్రీ.